బీసీలకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని వడ్డెర సంఘం నాయకులు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పూజలు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం అమడగూరు మండల కేంద్రంలోని సోమవారం వడ్డెర సంఘం నాయకులు బీసీలకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వడ్డెర్లకి తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానం కల్పించాలని, వచ్చే ఎన్నికల్లో మల్లెలు జయరాంకి ఎమ్మెల్యే టికెట్ ఖచ్చితంగా ఇవ్వాలని, ఇవ్వని పక్షంలో బీసీలంతా ఏకమై నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఓడిస్తామని హెచ్చరించారు. స్థానిక చౌడేశ్వరి దేవాలయంలో వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు మల్లెల జయరాంకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని మండల వడ్డెర సంఘం నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం మండల అధ్యక్షుడు వలిపి కృష్ణప్ప మాట్లాడుతూ నియోజకవర్గంలో వడ్డెర్లు ఎక్కువ శాతం ఓట్లు ఉన్నాయని, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బీసీలకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని, చట్టసభల్లో అసెంబ్లీలో వడ్డెర్లకి స్థానం ఉండాలని, ఇంతవరకు వడ్డెర్లకి ప్రభుత్వం ఏ న్యాయం చేయలేదని, ఒక పదవి కూడా ఇచ్చిన పాపాన పోలేదని, ఈసారి వడ్డెర్లకి టికెట్ ఇవ్వకుండా వేరే ఎవరికైనా ఇస్తే ఖచ్చితంగా నియోజకవర్గంలో టీడీపీకి ఓట్లు వేయకుండా ఓడిస్తామని తెలిపారు. అంతేకాకుండా ఈసారి ఎన్నికల్లో టికెట్ ఇవ్వకుంటే మొత్తం బీసీలంతా ఏకమై టీడీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తామని టీడీపీ అధినేత ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డెర్ల సంఘం మండల అధ్యక్షుడు వలిపి కిష్టప్ప, వలి ఒలిపి ఒలిపి రామచంద్ర, తిరుపాలు రమణ, రంగప్ప, పెయింటర్ రాము తదితరులు వడ్డెర సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోడ సొమ్మ సోడమ్మ అమ్మవారిని మహాతల్లి మా వడ్డెర్లపై కరుణించి మా వడ్డెర్లకు టికెట్, ఎమ్మెల్యే టికెట్ కల్పించాలని మహాతల్లిని ప్రార్థిస్తున్నాం.
సీనా రేపు మొన్నట్లు అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ అమ్మవారి దయ వలన
రేపు మనంతా అనౌన్స్మెంట్, అమ్మవారి దయ వల్ల రేపు అనౌన్స్మెంట్ ఇవ్వాలని
వడ్డర్లకి అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను.
ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం మహాతల్లిని.
అంతే. సాంగ్ చెప్తాను.
ఓం యథా ఓం ఇష్టం రషాం.
తిరుపతి చెప్తారు బాగా.
నువ్వు మాట్లాడు చెప్ప.
తిరుపతి ఆడ ఆడ మాట్లాడు.
మాట్లాడాలి. బయట బయట.
ఖచ్చితంగా టికెట్ ఇవ్వకపోతే మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డీలంతా మనసులో పెట్టుకున్నారు, అందరికీ విద్యావంతున్నారు కాబట్టి ఆ పార్టీ ఇవ్వకపోతే ఆ పార్టీ ఖచ్చితంగా ఓడిస్తాము. ఖచ్చితంగా ఇస్తే ఖచ్చితంగా అదే పార్టీని గెలిపించుకుంటాము.
చెప్పయ్యా, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట కూడా చెప్పు. చంద్రబాబు నాయుడు మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకోవాలి.
అదే అలాగే ఇంతకుముందు కూడా రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మా వడ్డర్లో నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడు కొంతమంది పెద్దలు చంద్రబాబు దగ్గరికి తీసుకుపోయి, ఈసారి మీరు తప్పుకోండి, మీకు ఎమ్మెల్సీ ఇస్తాము, నెక్స్ట్ కాదంటే ఎమ్మెల్యే టికెట్ కూడా మీకు ఇస్తామని చెప్పి చెప్పినారు. అలాగే సార్ చంద్రబాబు నాయుడు గారు ఆ పొద్దు మేము గౌరవించి ఆ పొద్దు వెనక్కి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఖచ్చితంగా ఈసారైనా ఆ చౌడేశ్వరమ్మ వాళ్ళ మనసులు మార్చి వడ్డెర్ల మీద అంతమంతో మంచితనం చూపించమని, వడ్డెర్లు కనీసం మూడు ఎమ్మెల్యేలు కనీసం ఒక ఎంపీ ఖచ్చితంగా ఇవ్వాలని, ఇస్తే ఖచ్చితంగా ఆ పార్టీని గెలిపించుకుంటామని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు వడ్డెర్లు ఆ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి గెలిపించుకొని విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాం.
చౌడేశ్వరి అమ్మవారి సన్నిధిలో మా వడ్డెర్లకు చట్టసభల్లో పోయే అవకాశం కల్పిస్తుంది అమ్మని అమ్మకు ప్రత్యేకంగా పూజలు చేశాం. ఈరోజు స్వతంత్రం భారత ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు వడ్డెర్లను చట్టసభల్లో కానీ ఒక ఏ ఒక్క అవకాశం కనీసం అంటే ఒక మున్సిపల్ చైర్మన్ కానీ, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక ఎంపీ కానీ ఏ లాంటి కూడా అవకాశం కల్పించలేదు ఇంతవరకు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది వడ్డెర్లు ఉంటే ఇరవై ఐదు జిల్లాల్లో నూట డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో కేవలం ఒక్క వడ్డెర గుర్తించి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఏ ఒక్క అవకాశం కూడా కల్పించలేదు. టీడీపీ పార్టీకి అండగా ఎనభై పర్సెంట్ వడ్డెర్లంతా ఉన్నారు. ఈరోజు అనేక మంది రాష్ట్ర వ్యాప్తంగా లీడర్లంతా ఉన్నారు, కొన్ని కొన్ని దీంట్లో ఉన్నారు. వాళ్ళు ఈసారి కానీ అవకాశం కల్పించకపోతే ముఖ్యమంత్రిగా రాజీనామా రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని నా మనవి. అందరూ చేస్తారు కూడా, ఇదే సత్యం. ఇంకోటి, యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారు చేసినప్పుడు మా యూత్స్ అంతా, మా యువకులు, సార్ మీరు ఇంతవరకు మా అవకాశం కూడా మీ పక్క కూర్చొని మాకు అవకాశం ఇవ్వలేదు సార్, మీరు మాకు చట్టసభలో పంపిస్తారా పంపిరా అంటే లోకేష్ గారు చెప్పినారు, ఈసారి నూటికి వెయ్యి శాతం చట్టసభలో పంపిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని అతను నిలబెట్టుకుంటాడని మా మనవి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మా మలయాళ జయరామన్న గారు రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో నామినేషన్ చేస్తే ఒక అవకాశం ఈసారి వదులుకోండి, మీరు మీకు ఎమ్మెల్సీ ఇస్తాము అని చెప్పినారు. మాట తప్పారు. ఈసారి కానీ అవకాశం ఇవ్వకపోతే హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ముక్కుమ్మడిగా రాజీనామా పెడతారని చంద్రబాబు గారికి చెప్తున్నాము.
ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో ఇండిపెండెంట్గా నామినేషన్ ఉంటాయి నాలుగు ఎకరాలు.
ఉమ్మడి జిల్లాలో ఇండిపెండెంట్ నామినేషన్లు కూడా ఉంటాయి. టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా అరవై నియోజకవర్గాల్లో వడ్డేర్లు వాటికి రివర్స్ అయినారనుకో మొత్తం అరవై నియోజకవర్గాలు నేలమట్ట నేలమట్టమయ్యే పరిస్థితి ఉంది. బాగా గుర్తించుకోండి, మాకు అవకాశం కల్పించండి.